భూషణురా నంది వాహనుడరా ఇలలో నాగాభూషణురా. ఈశుడాను నేనే, పరమేశుడాను నేనే, శివుడు ఒక్క తీరే, శ్రీ హరి ఒక్క తీరే, బాబా మొక్క తీరే, ముగ్గురి బాబా మొక్క తీరే. అండపిండ బ్రహ్మాండమంతటా అవతరించిన వాడనురా, నంది వాహనుడరా, ఇలలో నాగాభూషిడనురా. ధరణి తుంగతుర్తి నేను పురముల వెలుతుంటి. హర హర ఓం శంభో మహేశ్వర.
బెస్ట్ ముయ్యి నీ మీది నోరు నీ కింది నోరు రెండు ముయ్యి ఉండ కొడుక. ఏందది?
మరి మనిషికి ఉండేది ఒకటే నోరు, మీది నోరు కింది నోరు అంటున్నావు. రెండు నోర్లు ఎక్కడ ఉంటాయి? ఇంకో నోరు ఎక్కడ ఉంటుందిరా?
అయ్యా
ఈ నోరు అగబడుతున్నది కదా.
శంకరన్న, నువ్వు పుట్టించినావు కానీ మతి మరిచినావు శంకరన్న. ఎందుకంటే మనిషికి ఉండేది నాలుకైతే ఒకటే, నోర్లు అయితే రెండు ఉంటాయి. ఈ నోరుకు ఈ నాలికకు రుసులు వాళ్ళ రుసులు. కర్ర ఉన్న తప్పే దీనికి, కష ఉన్న తప్పే. మంతోళ్ళు పెట్టిత్తది, తాగిత్తది, తన్నిత్తది, అక్కడ ముక్కలు మాట్లాడిపిత్తది, అంత తప్పిత్తది. బద్మాష్ నోరు ఇది.
అది
అయ్యా అన్యం పుణ్యం తెలివంది, అన్యం పుణ్యం తెలివంది. ఇగో ఇది ఎడ్డి నోరు, బంగారు తల్లి, ముద్దుల గుమ్మ, ముత్యాల బొమ్మ. ఓరింటికి పోతుందా, తిన్నామని అడుగుతుందా, తాగినా అడుగుతుందా, బాకి పోతుందా, బదలి పోతుందా? ఎడ్డి తల్లి నువ్వు పాసుపు తిన్నా కానీ, బుడ్డి పెన్ తిన్నా కానీ, ఏమి తిన్నా ఓర్చుడు ఇటుగా. ఇన్నిసార్లు రాదు బుగ్గపోతుంది. అయితే ఏమి తిన్నా ఓర్చుడు బంగారు తల్లే. ఇదంటే ముద్దు బంగారు తల్లే. కానీ దీనికి రెండు షరతు గుణాలు ఉంటాయి, షరతు గుణములు.
ఏం చేతి గుణాలు ఉన్నాయి?
పప్పు తింటే పడది, పరుదాలు కళ్ళు తాగితే గోస
మరి పరదాలు కలదాగినప్పుడు ఏమనిపిస్తుంది?
నోట పట్టని అది నీ బాంచిన పానమంతా మీదికి వస్తా అంటది, కళ్ళు పచ్చగా అయితా అంటాయి.
అయ్యో,
తెలుగు వీరలేబరా లోట చేత పట్టరా, ఒడ్డు సారు ఓరా ముడ్డు కింది కొల్లరా. పందులత్తే హదురవద్దు, కుక్కల మరుగాలే.
ఇట్లా అయితే అయ్యా, ఇంత మీరు ఎవరో తెలవక అడుగుతున్నాను, ఇంత మీరెవరు?
ప్రధాని, నువ్వు ఇందాక చెప్పిన గురించి కొని నరుల గురించి చెప్పావు.
అవును, మీరెవరు?
నేను ఎవరనంటే ఆపద మొక్కుల గలవాడను, అన్నల రక్షకుడను, ప్రజల కాపాడే పరమేశ్వరమూర్తిని, ఆదిశక్తి కుమారుడను. నా పేరు బోలా శంకరుడు అంటారు ప్రధాని, బోలా శంకరుడు.
అయ్యా.